Hello all, welcome back to my channel Radhikasandeep Vlogs. మనం ఇప్పుడు Mahabalipuram బీచ్లో ఉన్నాము. ఈ వీడియోలో నేను మీకు Mahabalipuram beach importance, shore temple యొక్క బ్యూటీ, హిస్టరీ అండ్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సముద్ర తీరంలో చరిత్ర, కళ, ప్రకృతి ఇవన్నీ కలిసిన ప్రదేశం అంటే Mahabalipuram బీచ్. ఇది తమిళనాడులో చెన్నైకి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈసీఆర్ రోడ్ మీద డ్రైవ్ చేస్తే సముద్రం పక్కనే వచ్చే దారి చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న Mahabalipuram బీచ్ కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఇది చరిత్రకు సాక్ష్యం, కళలకు ప్రాణం, ప్రకృతికి అందం. ఈ బీచ్ సమీపంలోనే ఉన్నది ప్రసిద్ధమైన Shore temple. ఇది ఏడవ శతాబ్దంలో పల్లవరాజు నరసింహవర్మన్ కాలంలో నిర్మించబడింది. ఇది రాతితో చెక్కబడిన అద్భుతమైన ఆలయం. సముద్రం కట్ట దగ్గర ఉండడం వల్ల దీన్ని Shore temple అని పిలుస్తారు. సూర్యోదయం సమయంలో సముద్రం మీద పడే ఆ కాంతి, ఆలయం మీద తాకే కిరణాలు ఒక డివైన్ బ్యూటీలా అనిపిస్తాయి. Mahabalipuram యొక్క ఇంపార్టెన్స్ వచ్చేసి ఇది ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ ప్రాంతం. ఇక్కడ రాతి శిల్పాలు, పంచరథాలు, అర్జున తపస్సు లాంటి శిల్పాలు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ బీచ్ చుట్టూ ఉన్న ప్రదేశం ఫోటోగ్రఫీ, సూర్యాస్తమం ఇంకా నిశ్శబ్ద వాతావరణం కోసం చాలా ఫేమస్. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆలయం బయట ఉన్న నీటి చెరువు పాండ్ నీటి స్థాయి మారితే దానిని ఎర్త్క్వేక్ ఇండికేషన్గా పూర్వకాలంలో భావించేవారు. ఇది ఈ కాలం ప్రజలు సైంటిఫిక్ థింకింగ్కి ఉదాహరణ. ఇదే ఆ పాండ్. ప్రకృతి, చరిత్ర, కళ ఇవన్నీ ఒకే చోట కలిసిన ప్రదేశం Mahabalipuram బీచ్. ఇక్కడికి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much for watching my video. Please subscribe my channel.